మేషరాశి వారి జీవితానికి టర్నింగ్పాయింట్ ఏప్రిల్ నెల ఇరవై నాలుగో తేదీ మతత్రయ ఏకాదశి వీరికి మతి పోగొట్టే అద్భుతమైన ఫలితాలు. మరొక నలభై ఎనిమిది గంటల్లోనే వీరికి రాజయోగం పట్టబోతూ ఉంది. మేషరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? మరొక నలభై ఎనిమిది గంటల్లో వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి? ఏప్రిల్ ఇరవై నాలుగో తేదీ మతత్రయ ఏకాదశి మొదలుగా వీరి జీవితం ఏ విధంగా పరిణామాలు చెందబోతోంది? అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
మాకు పెళ్ళై చాలా సంవత్సరాలు గడుస్తున్నా మాకు పిల్లలు పుట్టలేదు. అందరి దేవుళ్ళకి మొక్కుకున్నాం. చాలా హాస్పిటల్స్ తిరిగాం, కానీ పిల్లలు పుట్టలేదు. అంతే, క్షణం ఆలస్యం చేయకుండా గురువుగారిని కలిశాం. ఇదిగో ఈరోజు ఈ బంగారం లాంటి బాబుని వరంగా పొందాము. మా కుటుంబం అంతా గురువుగారికి జీవితాంతం రుణపడి ఉంటాం.
పెళ్లి కాకముందు తను వాళ్ళ ఇంట్లో వాళ్ళకి భయపడి నన్ను దూరం పెట్టేది. వేరే పెళ్లికి కూడా రెడీ అయిపోయింది.
అవునండి.
ఇవన్నీ గురువుగారిని కలిసేంత వరకే. ఆయన్ని ఒకసారి కలిశాను అంతే. నేను ఎంతగానో ప్రేమించిన అమ్మాయి నా భార్యగా నా జీవితంలోకి తిరిగి వచ్చేసింది.
జ్యోతిష్యాలయం అత్తాకోడళ్ల సమస్యలు, పీడకలలు వస్తున్న కనుదృష్టి ప్రభావం, చేతబడి, చిల్లంగి, బాణామతి, మిత్రులు శత్రువులుగా మారడం, ధనం నిలకడలేకపోవడం, మానసిక సమస్యలు, మనకు కావలసిన వారు దూరం కావడం, భార్యాభర్తల మధ్య శారీరక సమస్యలు, భర్తను పరస్త్రీ వ్యామోహం నుండి విడిపించడానికి, భార్యను పరపురుషుడి సహవాసం నుండి విడిపించడానికి, స్త్రీ పురుష వశీకరణం, ఇంకా నిత్య సమస్యలతో బాధపడుతున్నారా? గురూజీ విజయరామరాజు గారు అంజన హోమ యంత్రాల ద్వారా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా శాశ్వత పరిష్కారం చేయగలరు. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ మేషరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మేషరాశి వారికి సమయం అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు అయితే తొలగిపోతాయి. మీరు ఏదైతే జీవితం కావాలని కోరుకున్నారో ఆ జీవితం మీకు దక్కుతుంది. అన్ని విధాలుగా కూడా అనుకూలత అనిపిస్తుంది. కొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు పాటించాలండి. నిశ్చలమైనటువంటి సంకల్పంతో పనులు పూర్తి చేస్తారు. ఒకానొక వ్యవహారంలో కుటుంబ సభ్యులు అభినందనలు, అండదండలు మీకు లభిస్తాయి. ఉద్యోగ వ్యాపారాలలో ఆటంకాలు రాకుండా ముందు చూపుతో వ్యవహరించాలి. ఊహించని ఖర్చులు రావచ్చు. ఖర్చుల విషయంలో అప్రమత్తంగా ఉండడం చాలా అవసరం. సూర్య భగవానుని ధ్యాన శ్లోకం చదవడం ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. కీలకమైన వ్యవహారాలలో శ్రద్ధ తీసుకుంటే మేలు జరుగుతుంది. కాలానుగుణంగా నిర్ణయాలు తీసుకుని వాటిని అమలు చేయండి. ఏలినాటి శని ప్రారంభమైంది కాబట్టి ప్రతి పని కూడా ఏకాగ్రతతో చేసినప్పుడే విజయాలు మీకు ఫలిస్తాయి. తెలియని విఘ్నాలను బుద్ధిబలంతో అధిగమించాలి. చేస్తున్న పనులలో శాంతం, ఓర్పు చాలా అవసరం. మాట పట్టింపులకు అసలు పోవద్దు. ఆవేశం లేకుండా పనులు పూర్తి చేసుకోవాలి.
సంయమనాన్ని పాటించాలి. పరిస్థితులను అర్థం చేసుకుంటూ వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలి. మీ వినయమే మిమ్మల్ని ఉన్నతుల్ని చేస్తుంది. అపార్థాలకు అవకాశం ఇవ్వవద్దండి. మీ యోగ్యతను పెంచుకుంటూ లక్ష్యాలను పూర్తి చేయండి. శ్రీ లక్ష్మీ యోగం శుభప్రదమైన ఫలితాలు ఇస్తుంది. అనవసరంగా ఖర్చులు తగ్గించే ప్రయత్నం అనేవి చేయాలి. మొహమాటంతో మాట ఇస్తే ఆ మాటను నిలుపుకోవడం కూడా కష్టమే అవుతుంది. సాధ్యాసాధ్యాలను దృష్టిలో ఉంచుకుని వ్యవహరించండి. శ్రద్ధగా చేసే పనులు త్వరగా పూర్తి అవుతాయి. ఏ విషయాన్ని కూడా మనసుకు తీసుకోవద్దు. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. శక్తి లభిస్తుంది. శని భగవానుని స్మరించండి. మీకు అన్ని విధాలుగా కూడా ఆటంకాలు అయితే తొలగిపోతాయి. మీకు అంతా కూడా మేలే జరుగుతుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ మేషరాశికి సంబంధించినటువంటి వారికి సమయం అంతా కూడా చక్కటి అనుకూలత అనేది కనిపిస్తుంది. మీరు ఏదైతే కావాలని కోరుకున్నారో అది మీకు లభిస్తుంది. ఈ కొత్త ఏడాది మేషరాశి వారిపైన శని సాడేసతి ప్రభావం అనేది ఉంటుంది. ఏ ఏ పరిహారాలు పాటించాలో కూడా మనం ఇప్పుడైతే చూసేద్దాం. ఈ మేషరాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం ప్రతి ఒక్కరూ కూడా చాలా ఆనందంగా ఉత్సాహంగా గడుపుతారు. అది ఇలా ఉండగా జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మేషరాశి వారికి కుజుడు అధిపతి. ఈ గ్రహ ప్రభావంతో వీరికి ధైర్యం, కోపం చాలా అధికంగా ఉంటాయి. వీరు అద్భుతమైన నాయకత్వ సామర్థ్యాలు కలిగి ఉంటారు. అయితే ఈసారి వచ్చే కాలంలో మేషరాశి వారికి శని సాడేసతి ప్రభావం ప్రారంభమవుతుంది. శనిదేవుడు కుంభరాశి నుండి మీనరాశిలోకి ప్రవేశించనున్నాడు. ఈ కారణంగా మేషరాశి వారికి ప్రతికూల ఫలితాలు అయితే ఏర్పడతాయి. ఈ రాశి నుండి గురుడు మూడవ స్థానంలో ఉంటాడు. దీంతో ఈ రాశి వారికి అన్ని పనులలో కూడా అడ్డంకులు కూడా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఈ నేపథ్యంలో ఈ రాశి వారికి కొత్త సంవత్సరం విద్య, ఆర్థిక, ఆరోగ్యపరంగా ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ముందుగా వీరి ప్రేమ జీవితం చూసుకున్నట్లయితే కనుక మేషరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరం ప్రేమ జీవితంలో చాలా మెరుగైన ఫలితాలు అయితే ఉంటాయండి. మీ ప్రేమకు సంబంధించిన విషయాల్లో ఎటువంటి సమస్యలు ఏమీ కూడా ఉండవు. మీ భాగస్వామ్యులను, స్నేహితులను కలుసుకునే అవకాశాలు కూడా ఉంటాయి. కొందరికి ప్రేమ వివాహాలు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. మొత్తం మీద ప్రేమ ప్రేమ జీవితంలో చాలా సంతోషం అనేది ఉంటుంది. వీరి ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి కొత్త ఏడాది రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక పరంగా మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయండి. డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ కాలంలోనైనా సరే ఏదైనా సరే పెట్టుబడి పెట్టే ముందుగా అన్ని విషయాలను పరిగణలోకి తీసుకోవాలి. లేదంటే మీరు నష్టపోయే అవకాశాలు కూడా ఉంటాయి. తెలియని వ్యక్తులతో ఆర్థిక పరమైన లావాదేవీలు మానుకోవడం మీరు ముందుగా మార్చుకోవాల్సి ఉంటుంది. మీ ఖర్చులు కూడా పెరగవచ్చు. మొత్తం మీద మేషరాశి వారి కొత్త ఏడాది ఆర్థికపరమైన విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉంటే మేలు. చూసారు కదండి, మేషరాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏమిటి కూడా క్లియర్గా ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందామండి. ఈ మేషరాశికి సంబంధించినటువంటి వారికి సమయం అంతా కూడా చాలా బాగుంటుంది. వీరు కోరుకున్న జీవితమే వీరికి దక్కుతుంది. అన్ని విధాలుగా కూడా అనుకూలత కనిపిస్తుంది. మీరు ఏ పని చేపట్టినా విజయ అవకాశాలు చూస్తారు. ఈ మేషరాశి వారు జన్మతా నాయకులు. వీరు పోలీసు, మిలిటరీ, యుద్ధ శాఖల్లో బాగా రాణిస్తారు. యంత్రములు, ఫ్యాక్టరీలు నడుపుట, పెద్ద పెద్ద వ్యాపార సంస్థలు నడుపుట వీరికి చాలా సులభము. వస్త్రములు, ఖనిజములు, వస్తు సామాగ్రి, ఆస్త్ర చికిత్సా పరికరమాలు మొదలగున వ్యాపారాలు వీరికి లాభదాయకం అవుతాయి. ఈ రాశి వారు రాజ రాజకీయాలందు సమర్థులై వ్యవహరించగలుగుతారు. వీరికి ప్రజ్ఞాపాఠం వలన వీరికి శత్రువులు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. దీని కారణంగా వీరికి ప్రాణహాని కూడా కలుగుతుంది. ఈ రాశి వారు క్రీడలందు కూడా చక్కగా రాణిస్తూ ఉంటారు. వీరికి చక్కని దర్శన జ్ఞానం కూడా కలిగి ఉంటారు. ఈ మేషరాశికి సంబంధించినటువంటి వారికి సమయం అంతా కూడా చక్కటి అనుకూలత అనేది కనిపిస్తుంది. మీరు కోరిన జీవితమే మీకు లభిస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ రాశి వారు తమ జీవితంలో సహనము, ఓర్పు, వినయము, లౌకిక జ్ఞానం అలవర్చుకున్న అపజయం అనేది చెంత చేరదు. మేషరాశి వారికి మొండితనం అధికంగా ఉంటుంది. ఎక్కువగా ఏదైనా సరే స్థానంలో సాధించడంలో మీరు ఎక్కువగా మొండితనం చూపిస్తూ ఉంటారు. ఆ పని పూర్తి అయ్యే వరకు కూడా నిద్ర పెట్టని మనస్తాన్ని మనస్తత్వాన్ని కూడా వీరైతే ఇప్పుడు కలిగి ఉంటారని చెప్పడంలో సందేహం లేదండి. ఈ మేషరాశికి సంబంధించినటువంటి వారికి తొందరగా కోపం అనేది వస్తుంది. అలాగే తొందరపాటుతనం, ఆవేశం కూడా వీరిలో అధికంగానే ఉంటాయి. అంతేకాదు ఈ రాశి వారు కొన్ని కారణాల కారణంగా నష్టపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే అనవసరపు ఖర్చులు చేస్తారు. తక్కువ ఖరీదు చేసే వస్తువులు కూడా ఎక్కువ ఖరీదు పెట్టుకుంటూ ఉంటారు. అలాగే అక్కడికి రాని భూములను సైతం కొనేస్తూ ఉంటారు. తక్కువగా వస్తున్నాయి కదా అని కొనేస్తూ ఉంటారు. అయితే వీరి యొక్క ఆలోచనలు, వీరి యొక్క ప్రణాళికలు కూడా గొప్ప పరిస్థితులను కలిగిస్తాయి. అయితే ఏ విషయంలోనూ కూడా తొందరపాటు అనేది వీరికి తగదు. ఈ రాశి వారు నమ్మిన వారి కోసం తమ జీవితాన్ని, తమ ఆస్తులు పోగొట్టుకుంటారు. వీరు జాతకంలో నమ్మక ద్రోహులకు షూరిటీ పెట్టడం వలన కలిగే ఆర్థిక ఇబ్బందులు అనేవి కలుగుతాయి. కావున జాగ్రత్త వహిస్తే మంచిది. చూసారు కదండి, మేషరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.